Hyderabad chemist and druggist association నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంది. ప్రెసిడెంట్గా శ్రీధర్ అరుగొండ, జనరల్ సెక్రటరీగా సంతోష్ కుమార్ రాగం, నజీబ్ ఉద్దీన్ ట్రెజరర్గా నియమితులయ్యారు. ఈ కొత్త కార్యవర్గం 3 ఏళ్ల పాటు తమ సేవలు అందించనుంది. ప్రజలకు మెరుగైన మెడిసిన్ అందించడమే తమ లక్ష్యమన్నారు నూతన కార్యవర్గం సభ్యులు. ఆన్లైన్ మెడిసిన్ హోల్సేల్ వ్యాపారులు రిటైల్ మార్కెట్ చేయడం వల్ల కలిగే నష్టాల మీద ప్రజలకు అవగాహన కల్పిస్తామని ప్రెసిడెంట్గా శ్రీధర్ తెలిపారు. ప్రజలకు నాణ్యమైన మందులు అందిస్తామన్నారు శ్రీధర్.
చరిత్రలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాము. అసోసియేషన్ కోసం, మా మెడికల్ ట్రేడ్ కోసం పనిచేసాము. ఇక ముందు కూడా కొత్త సవాళ్ళు అంటే కార్పొరేట్ సెక్టర్ మెడికల్లో ఎంటర్ అయ్యాయి. ఆన్లైన్ మాకు ప్రధాన శత్రువు. అదే కాకుండా హోల్సేలర్స్ రిటైల్గా సేల్ అమ్మడము, తర్వాత ఈ డాక్టర్స్ నుంచి ప్రిస్క్రిప్షన్ డైరెక్ట్గా కంపెనీ వాళ్ళు కస్టమర్లకు ఇవ్వడము, ఇలాంటి ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఇక నుంచి మేము ఈ ప్రధానంగా ఈ డిస్కౌంట్ స్ట్రక్చర్ని, తర్వాత ఈ direct supplies companies to customers, ఇలాంటి వాటి మీద ఆన్లైన్తో ప్రజలకు ఏ విధమైన దుష్ప్రభావాలు కనబడుతున్నాయి మెడిసిన్స్లో, వీటి మీద ఫోకస్ చేసి ట్రేడ్ కాపాడుకుంటూ ప్రజల ఆరోగ్యాలని కాపాడంలో మా వంతు కృషి మేము తప్పకుండా నిర్వర్తిస్తాము. ఇంకా ముందు చాలా జాగ్రత్తగా ప్రజలకు మేము విన్నతి చేసేది ఏంటంటే, ఎక్కడ పోయినా కూడా మీ దగ్గర ఉన్న షాప్లో తీసుకున్నట్లయితే మీకు అందుబాటులో కరెక్ట్ టైం మెడిసిన్స్ అందుకుంటాయి. ఆన్లైన్లో అనేది తప్పుడు ప్రచారంలో దీంట్లో మేము భాగం కావద్దు.